నవరాత్రి పూజలో నియమాలు అనగానే చాలా మందికి ఒక సందేహం వస్తుంది. దీక్ష తీసుకునే వాళ్ళకైనా నియమాలు, లేక ఇంట్లో అమ్మవారి పీఠం పెట్టి పూజ చేసే వారికి కూడా వర్తిస్తాయా అని. ఈ రోజు ఈ వీడియోలో ఈ సందేహం గురించి, అలాగే ఎటువంటి నియమాలు పాటించాలనే వాటి గురించి తెలుసుకుందాము. దీక్ష తీసుకున్న వారికైనా, ఇంట్లో పీఠం పెట్టి 11 రోజులు పూజ నిర్వహించే వారికైనా కొన్ని కామన్ నియమాలు మాత్రం తప్పనిసరిగా ఉంటాయి. వాటిని పాటించాలి కూడా. అవి ఏంటో తెలుసుకుందాము. ఎరుపు, పసుపు వస్త్రాలను ధరించి పూజ నిర్వహించుకోవాలి. అలాగే నేలపైన కూర్చొని పూజ నిర్వహించుకోవద్దు. ఏదైనా ఆసనం పైన కూర్చొని పూజను చేసుకోవాలి. ముఖ్యంగా స్త్రీలు పూజను చేసుకునేటప్పుడు మంగళకరమైన వస్తువులు అన్ని ధరించి మాత్రమే పూజ నిర్వహించుకోవాలి. ఈ పూజ నిర్వహిస్తున్న 11 రోజులు కూడా ఎవరితోటి గొడవలు పడకండి, అబద్ధాలు ఆడకండి, జుట్టును కత్తిరించుకోవద్దు, గోలను కత్తిరించడము, గోలను కొరకడం వంటివి చేయకండి. అలాగే మంచంపై కూర్చోవటము, పగలు నిద్రపోవటము చేయరాదు. ధూమపానము, మద్యపానము సేవించకూడదు. దీక్ష తీసుకున్న వారు కాళ్ళకి చెప్పులు ధరించకూడదు. ఇంట్లో ఆడవాళ్ళు జుట్టు విరబోసుకుని తిరగరాదు. అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, మాంసం తినరాదు. దీక్షా సమయంలో దాంపత్య సహవాసం పూర్తిగా మానుకోవాలి. ఈ విధంగా దీక్ష తీసుకున్న వారు ఇంట్లో అమ్మవారి పీఠం పెట్టి పూజ నిర్వహించేవారు ఈ నియమాలను శ్రద్ధగా పాటించి అమ్మవారిని విశ్వాసంతో ఆరాధిస్తే తప్పకుండా అమ్మవారి కృపను పొందగలరు. శ్రీమాత్రే నమః.